మన తెలుగు సినీ ఇండస్ట్రీలో mega power star Ram Charan తన భార్య ఉపాసనాల జోడీ ఎంతో ప్రత్యేకం. వీరి జంటకి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. రెండు వేల పన్నెండులో పెద్దల అంగీకారంతో ప్రేమించుకొని పెళ్లి పీటలెక్కారు ఈ క్యూట్ కపుల్. వీరి పెళ్లి జరిగి చాలా కాలం కావడంతో వీరి సంతానం కోసం మెగా ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన పన్నెండు ఆడబిడ్డ క్లింకారకి ఉపాసన జన్మనిచ్చింది. అయితే klinkara పుట్టి త్రీ ఇయర్స్ కూడా పూర్తి కాకముందే ram charan upasana దంపతులు సోషల్ మీడియా వేదికగా అదిరిపోయే గుడ్ న్యూస్ ని పంచుకున్నారు. త్వరలోనే ఉపాసన కవల పిల్లలకు జన్మనివ్వబోతుంది. దీంతో ఈ వార్త తెలిసిన మెగా ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ప్రస్తుతం ఉపాసన పూర్తి సమయాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులతోనే గడుపుతుంది. ఎక్కువగా బయట కనిపించడం లేదు. రీసెంట్ గా ఉపాసనకు సంబంధించిన కొన్ని బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు ram charan upasana షేర్ చేసినవి కావు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏఐ ట్రెండ్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. కొంతమంది మెగా ఫ్యాన్స్ ఎంతో ఇష్టంగా ఏఐ ఫొటోస్ ని క్రియేట్ చేశారు. ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్ కావడంతో నిజంగానే ram charan ఉపాసనలు ప్రెగ్నెన్సీ ఫోటోలు షేర్ చేస్తే బాగుండు అంటూ తెగ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా త్వరలోనే మెగా ఫ్యామిలీలోకి ఇద్దరు ట్విన్స్ రాకతో సంతోషాలు వెల్లివిరియనున్నాయి.